అయినా మంచి పని చేసావు, అదేమైనా మామూలు విషయం ఏం కాదు.
శ్రీమంతం కదా.
ఒక అమ్మలాగా దగ్గరుండి చేసావు, అంతకన్నా పుణ్యం ఏముంటుంది చెప్పు. మంచి కోడలు వస్తుందిలే.
దేని గురించి మాట్లాడుతున్నాం తెలుసా? మొన్న జరిగిన వాణి శ్రీమంతం కోసం. ఇంతకీ నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? సత్యభామ కలెక్షన్స్లో ఉన్నాను. ఇక్కడ మా పిన్ని ఉంది, స్వప్న. సో మీరు చూస్తున్నది స్వప్న వైట్ల ఛానల్లో శారీస్ అనమాట. ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారని ఇవన్నీ చెప్తున్నాను. ఇక్కడికి రాగానే ఫస్ట్ పిన్ని నాకు మంచి శారీ ఇస్తారు, కానీ వ్రతంలో ఉన్నాను ఎందుకు అని చెప్పి వేరే శారీ ఏం వేసుకోవట్లేదు, రెడ్ కాస్ట్యూమ్తోనే కంటిన్యూ అయిపోతున్నాను. పిన్ని, ఏంటి ఈ వీడియో స్పెషల్?
ఈ వీడియో స్పెషల్ ఈ వీకెండ్ సాటర్డే సండే మండే మన స్టోర్లో ఎగ్జిబిషన్ అనేది ఉంటుంది. మంచి ఆఫర్స్ తోటి ప్యూర్ శారీస్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే రెగ్యులర్గా ఇప్పుడు ఆషాఢం అంటే అందరూ ఆఫర్స్ ఇస్తారు కదా, అలాగైనా లేకపోతే మనది కొంచెం సంథింగ్ స్పెషలా?
ఆఫర్స్ ఇస్తారు. సంథింగ్ స్పెషల్ అంటే ప్యూర్ శారీస్ మీద జెన్యూన్ కాస్ట్ మీద ఆఫర్ ఇవ్వడం.
ఇప్పుడు స్వప్న అంటే చాలామందికి జెన్యూన్ అనే ఒక పేరు వచ్చేసింది పిన్ని. సో నేను ప్రమోషన్స్ చేస్తాను, కానీ చేసే ప్రమోషన్లో జెన్యూనిటీ ఉంటేనే అక్కడికి రెగ్యులర్గా వస్తానన్నమాట. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది Satyabhama. So Mysore crepe collection last time మీరు చాలా చూసారు, చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
అవును, చాలా తీసుకున్నారు కూడా. అంటే ఎక్కువ అబ్రాడ్ వాళ్ళు కనెక్ట్ అయ్యారు మీ ఛానల్కి, వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు.
సో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And thanks giving కింద ఈరోజు మరీ ఇంకెక్కువ కలెక్షన్ చూపించబోతున్నాం. సో చూపించండి పిన్ని. సో పిన్ని ఏం చూపిస్తున్నాం?
ఈరోజు వీడియో అంటే పర్టికులర్గా ఒక ఫ్యాబ్రిక్ అని కాదు, ఎగ్జిబిషన్లో ఏ ఫ్యాబ్రిక్ ఉండబోతున్నాయి అనేది. మైసూర్ సిల్క్స్.
ఎంత హైట్ ఉంది ఈ చీర కదా.
అవును, హ్యాండ్లూమ్ కదా, ఆ మాత్రం ఉంటుంది.
ఇది కూడా మైసూర్ సిల్క్ ఫస్ట్ టైం నేను ఇక్కడ ఇంత పొడుగు ఉంది చూసారా,
అవును, నీకైతే ఇక్కడ చిన్ వర్క్ వచ్చేసింది.
చాలా ఎంత ఇక్కడికి ఉంది కరెక్ట్, కొంచెం ఇక్కడ కడితే కరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా బాగా సరిపోతుంది. ఈ శారీ చూడండి మధ్యలో ఎలా వచ్చిందో. మైసూర్ క్రేప్లో ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి మోడల్స్ అన్ని, భలే ఉంది కదా. మధ్యలో మనకి పిన్ని ఇవి హంసలా నెమల్లా
పికాక్సే.
పికాక్సేనా? సో పికాక్స్ మధ్యలో వచ్చే చాలా కలర్ఫుల్ పికాక్స్ అండి ఇవి. అండ్ దీనికి మనకి కాంట్రాస్ట్గా ఇలా పళ్ళు బ్లౌజ్ వచ్చింది.
బాగుంది కదా. ఈ ఒక్కసారికే, నెక్స్ట్ టైం వచ్చేసరికి నవరాత్రులు అయిపోతాయి కాబట్టి అన్ని కలర్స్ పిచ్చెక్కిస్తా. ఏమంటావు పిన్ని?
అవును, అసలు అంటే ఎక్కడ మార్కెట్లో లేని కలెక్షన్ చూపిద్దాం నెక్స్ట్ టైం మనం.
పిల్లల్ని కంటిన్యూగా పిలవట్లేదండి, అంటే స్టాక్ తెచ్చి పెట్టుకుంటున్నారు, కస్టమర్స్ వస్తే వాళ్ళకి డైరెక్ట్ ఇచ్చేస్తున్నారు. నన్ను పిలిస్తే నేను ఇంకా మీకు చూపిస్తాను కదా పిన్ని.
తప్పకుండా నెక్స్ట్ టైం నేను ప్రామిస్, నెక్స్ట్ కొత్త కలెక్షన్ నీ ఛానల్లో చేసిన తర్వాత నేను మా ఛానల్లో చేస్తా, ఓకేనా?
రాగానే ఆల్రెడీ నాకు అక్షింతలు పడ్డాయి. ఎందుకు అంటే దిలీప్ గారి దగ్గరికి వెళ్తున్నావు కదా షాప్ ఓపెనింగ్. నేను అన్నీ ఓపెన్గా మాట్లాడతాను మన ఛానల్లో, వేరే వాళ్ళ ఛానల్ చెప్పకూడదు అని నాకు అట్లా ఏం లేదు, అంతా మన ఫ్రెండ్సే. సో షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నావు కదా, ఇక్కడికి ఎందుకు రాలేదు అని పోట్లాడారు. ఎందుకు రాలేదు అంటే నిజంగా అప్పుడు విజయవాడలో నాకు షూట్ ఉంది, కానీ పిన్ని ఎన్ని పనులున్నా ముందు రోజు వచ్చి షూట్ చేశాను.
షూట్ చేస్తావులే, అదైతే ఓకే,
అండ్ ఇక్కడ ఏం నచ్చుతుంది అంటే ఏదైనా క్వాలిటీ తక్కువ ఉన్నా అండ్ ప్రైస్ కరెక్ట్ లేకపోయినా ఇది వద్దు, మనం వీడియోలో చెప్పొద్దు, జెన్యున్గా ఇవ్వాలని పిన్ని తీసి పక్కన పెడతారు. అందుకే నాకు చాలా నచ్చుతుంది ఇక్కడికి రావాలి అంటే. సో నెక్స్ట్ సార్
ఇంకోటి బిజినెస్ ఎందుకు చేస్తున్నారు అది కూడా చెప్పు.
చెప్పే పిన్ని.
పర్లేదు, వదిలే, టైం వచ్చినప్పుడు చెప్దాం.
అంటే ఏదో పెద్ద పెద్ద లాభాలు వచ్చేసేయాలి, చేసేయాలి, పక్కన కూడబెట్టుకోవాలి అని కాదు, కరెక్ట్ ప్రోడక్ట్ ఇవ్వాలి అండ్ అసలు ఏంటి నిజాయితీగా తెలియాలి అని చెప్పేసి చేస్తున్నారు.
దానికి ఒక
మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే తెలుస్తుందండి. ఉన్న టైంని వేస్ట్ చేయకుండా ఇక్కడ మంచి జెన్యున్ ప్రోడక్ట్ని ఇస్తున్నారనమాట. మైసూర్ క్రేప్లో అయితే అద్దరిపోయే శారీస్. ఫస్ట్ ఒకటి చూసారు కదా, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్.
అన్నీ వన్ ట్వంటీ కౌంటే ఉంటాయి. అలాగే కొంతమంది ఏంటంటే మనకి ఇలాంటి sarees మనం లాస్ట్ టైం చూపించలేదు,
ఇవి ఇంకా చిన్నప్పటి నుండి మమ్మీ వాళ్ళు కట్టుకునేదే, ప్లేన్కి వచ్చి.
అవి కూడా అడుగుతున్నారు.
అవును,
అవి అడిగి లేక డిసప్పాయింట్ వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని నేను ఈ నెక్స్ట్ టైం వాళ్ళని కూడా ఇబ్బంది లేవు అనకుండా ఇవి కూడా, ఇవి వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ గ్రామ్సే ఉంటాయండి, వన్ ట్వంటీ గ్రామ్స్ ఉండవు. ఓన్లీ ప్లెయిన్ బోర్డర్ మాత్రమే హండ్రెడ్ గ్రామ్స్.
కలర్ కాంబినేషన్ ఎంత ముద్దుగుంది కదా, బాగుంది.
బాగుంది.
ఇది మనకి ten thousand eight hundred after offer ఎంతకు వస్తుంది పిన్ని?
ప్రతి saree మీద ఈరోజు మనం వీడియోలో చెప్పబోయే saree thirty percent off.
అంటే మనకి సెవెన్ థౌజండ్ చేంజ్లోనే, సిక్స్ థౌజండ్ చేంజ్లోనే వచ్చేస్తుందండి. సెవెన్ థౌజండ్ సెవెన్ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తుంది. So next
Next digital prints ఉన్నాయి మైసూర్ క్రేప్లోనే డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి.
ఇది కూడా మైసూర్ క్రేప్లో డిజిటల్ ప్రింట్.
అలాగే మనం ఇంకొకటి చెప్పాలి, లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ బ్రోకెట్. అలాగే
ఇది అంటే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇప్పుడు మైసూర్ క్రేప్, దీని మీద మనకి ఇలా బ్రోకెట్ చేశారా?
దీని మీద బ్రోకెట్ చేశారు. అదే చెప్పాను కదా లాస్ట్ టైం మార్కెట్లో ఎక్కడా లేదు అనేసి.
ఓ, ఇది మార్కెట్లో అయితే నిజంగా ఇదిగోండి చూడండి ఈ ఫ్యా
ఇదిగోండి క్రేపు, మళ్ళీ బ్రొకేట్ వచ్చింది కదా, బెనారస్ అనుకోకండి. ఇదిగోండి క్రేప్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారు మన వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. లాస్ట్ టైం మనకి ఎగ్జిబిషన్ అప్పుడు తీసుకున్నారు చాలామంది.
ఇది ఎంత పడుతుంది? ఇదంతా క్రేప్ మెటీరియల్ అండి. దీనిపైన మనకి బ్రోకెట్ వచ్చింది అనమాట. saree మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్గా.
ప్యూర్ మైసూర్ క్రేప్ మీద బ్రొకేడ్
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయండి. డిజైన్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయి. ఇది ఒక స్టైల్.
ఇటు పట్టుకుంటాం మేము, అప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఇది పంపిండి, మీరు పట్టుకోండి.
saree మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు.
మీనాకారి లాగా ఇచ్చారు మిడిల్లో.
ఇది లైట్ కలర్ కానీ నైట్ టైం కట్టుకుంటే చాలా బాగుంటుంది.
భలే నైస్ కలర్.
ఇందులోనే మనకి లహేరియాలో కలర్ చేంజ్ ఉన్నాయి.
టిష్యూ.
అన్నీ నేను కాస్ట్ చెప్పట్లేదు అనుకుంటారేమో మీరు. Twenty two thousand after offer మనకి thirty thousand thirty percent discount పోతే ఎంత అవుతుంది చెప్పమ్మా? ట్వంటీ టూ థౌజండ్ ఉంది, ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఇది కూడా మైసూర్ క్రేప్లోనే డిజైన్ చూడండి, చాలా రిచ్గా ఉంది కదా, మంచి టిష్యూ లాగా అనిపిస్తుంది.
లాస్ట్ టైంకి ఇప్పటికి కొంచెం చేంజ్ అనేది వచ్చింది, డిఫరెంట్. దానివల్ల కాస్ట్ కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఎందుకు పిన్ని మైసూర్ క్రేప్ మీద ఇంత కాన్సన్ట్రేషన్ ఎక్కువ మైసూర్ క్రేప్ మీద ఎందుకుంది మన షాపు?
నాకు ఇష్టం ఫస్ట్ ఇష్టం.
మీకు ఇష్టం అని. ఓకే,
అలాగే మార్కెట్లో అందరూ అన్ని చీరలు పెడుతున్నారు, కొంతమంది దృష్టి కొంచెం తక్కువ ఉంది కదా, అది మనం పెడదాము అనేసి ట్రెడిషనల్ని కొంచెం ఎంకరేజ్ చేద్దాం అన్నట్లు. అలాగే కుప్పడం sarees,
కుప్పడం.
కుప్పడం, వెంకటగిరి టిష్యూస్, అలా ఈ sarees అన్నిటిపైన కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. జెన్యూన్ ప్రైజెస్ మీద థర్టీ పర్సెంట్ ఆఫ్, ఎక్కువ వేసి తగ్గించడం అలా అస్సలు లేదు. ప్యూర్ వెంకటగిరి handloom saree,
ఇది కలర్ కల్నేత కలర్ వచ్చింది కదా,
కలనేత కలర్ వచ్చింది. డిజైన్ కూడా చూడు, యూనిక్ డిజైన్ అనమాట. అంటే రెగ్యులర్ వెంకటగిరి కానీ రెగ్యులర్ sarees ఏవి మా దగ్గర ఉండవండి.
పువ్విస్తున్నది. పువ్విస్తుందా? ఇన్ని చీరల్లో మేము ఇక్కడ ఆగిపోయాం, ఎందుకు అంటే యశు నన్ను డిస్టర్బ్ చేసిందండి. ఇక్కడ చూడండి, ఈ చెయ్యి అంట రెండు ఇలా ఫ్లవర్స్ ఇస్తున్నట్టుందంట, బాగుంది. ఈ చీర తీసేసుకుంటే సరిపోతుంది, ప్రపోజ్ చేయాల్సిన అవసరం లేదు, అంతా తెలిసిపోతుంది అంటుంది. అండ్ ఇది ఏం చీర పిన్ని?
ప్యూర్ వెంకటగిరి పట్టు హ్యాండ్లూమ్ saree
దీని కాస్ట్ వచ్చేసి, ఎవరైనా క్యాల్కులేటర్ పట్టుకొని రెడీగా ఉండండి, ట్వంటీ థౌజండ్ రూపీస్ saree మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్లో సిక్స్టీన్కి ఎలా వస్తుంది పిన్ని?
సిక్స్టీన్కి వచ్చేస్తుంది. ఓ సారీ, థర్టీ పర్సెంట్ కదా, ఫోర్టీన్కి వస్తుంది. నేను ట్వంటీలో ఉన్నానులే, ఆగిపోయాను అక్కడే.
ఫోర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఫోర్టీన్ థౌజండ్కి saree వచ్చేస్తుంది. ఇప్పుడు మంగళగిరిలో మనకి డిజిటల్ బ్లౌజెస్ వచ్చాయి.
మంగళగిరి
ఇదేమో ఈ టిష్యూ దానికా పిన్ని?
ఈ టిష్యూ దానికి టిష్యూ బై టిష్యూస్ బాగా రెస్పాన్స్ వచ్చింది మొన్న కూడా మనకి.
నేను లాస్ట్ టైము ఈ చీర తీసుకెళ్ళానండి, కట్టుకోలేదు, ఎందుకంటే ఇంకా మా టైలర్ బ్లౌజ్ కుట్టలేదు. కట్టుకున్న తర్వాత చూపిస్తాను. ఏది పిన్ని నేను తీసుకుంది? షిబోరిలో ఇక్కడ ఉంది, బార్డర్ లేనిది తీసుకున్నా.
బార్డర్ లేనిది తీసుకున్నాం.
అది కట్టుకున్నప్పుడు షార్ట్ పెడతాను. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు చీరలు పట్టుకొని వెళ్తూ ఉంటా. ఇది ఇది వేరే, ఇది వేరే. ఇది పైతానీ బార్డర్ వచ్చింది.
ఇదిగో ఇది పైతానీ వచ్చింది, ఇది ప్లెయిన్ బోర్డర్. మనకి ఇప్పుడు పెళ్లి కూతుర్లు కనుకో ఎంత బాగుంటుంది ఇలా. దీనికి కంట్రాస్ట్, అవును పైతానీ వేసుకోవచ్చు, లేదా కంట్రాస్ట్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు.
పైతానీ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
డిజైన్ చూపిద్దాం.
ఇది మనకి saree అంతా ఓవరాల్ లుక్.
బాగుంది కదా.
దీనికి బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్గానే వస్తుంది ఇలా,
అండ్ ఎంతసేపు కట్టుకున్నా అసలు మనకి చిరాకు రాదు అసలు, నలగదు.
న- నలగదు కూడా. అలాగే స్మూత్గా కంఫర్ట్గా ఉంటుంది. ఊరికనే ఎక్స్ట్రా ఒక బ్లౌజ్ సింపుల్గా బెనారస్ ప్యూర్ బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ బ్లౌజే వస్తుంది.
ఎస్, ఇందులో కూడా మనకు బ్లౌజ్ వస్తుందిగా,
కాకపోతే కొంచెం ఇంకా కంట్రాస్ట్ కావాలి అనుకున్నవారు అలా వెళ్ళొచ్చు అనొచ్చు.
దీని మీద మనం వర్క్ కూడా చేయించుకోవచ్చేమో. అవును, ఇది చాలా వాటికి వస్తుంది బ్లౌజ్.
చాలా వాటికి వస్తుంది.
ఇది మనకి కాస్ట్ ఎంత పడుతుందంటే, అవును నేను ఇది కూడా మనకి ఫోర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
నీలాంటి వాళ్ళకైతే యూజ్ అవుతుంది.
ఇదిగో పిన్ని చీరలు తీ పిన్ని, అన్నీ ఒకసారి వేసేస్తే క్లారిటీగా చూపించవచ్చు. అంటే ఇక్కడ వేయడం పోయి మొత్తం పరిచేసి ఏంటో మా పిన్ని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్.
పరిచేస్తారు అదే చెప్పాను కదా నేను.
కానీ చీర బాగుంది పిన్ని. ఇది షోల్డర్ వరకు షోల్డర్ వరకు వస్తుంది,
హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది చూసా, షోల్డర్ వరకు ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ కూర కడవా వీవింగ్.
కడువా వివింగ్. నెక్స్ట్ టైం ఒక వీడియోలో నాలుగు చీరలు కట్టుకునే అవకాశం ఉంటే బాగుండేమో అనిపిస్తుంది నాకు.
కట్ అలాగే చేసేద్దాం, ఏముంది, ఉమ్, కట్టుకుందాం.
కట్టుకుందామా? ఇది చూడండి, మంచి dark bottle green కలర్కి ఇట్లా silver and gold.
bottle గ్రీన్కి silver zari gold Zari, ఏ జ్యువెలరీ అయినా వేసుకోవచ్చు.
దీనికి రెండు ఏ జ్యువెలరీ అయినా మ్యాచ్ చేసేసుకోవచ్చు,
అలాగే పర్ల్ సెట్ వేసుకున్నా ఎక్సలెంట్ ఉంటుంది.
బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, మంచి యాష్ కలర్ కాంబినేషన్, చాలా రేర్ కాంబినేషన్.
బెనారస్ కోరా అండి, హ్యాండ్లూమ్.
ఈ వీడియోలో మీరు చూస్తున్న ఏ saree అయినా సరే మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్. ఈ గ్రీన్ కలర్ saree కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఆఫ్టర్ ఆఫర్ ఎంతమ్మా? ఇది కూడా చూడండి,
ఇది ఇది కూడా అంతే, బోర్డర్లెస్ స్టైల్, మషూ బోర్డర్ అంటారు దీన్ని. ఇదేంటంటే కట్ బోర్డరు.
ఈ saree మనకి ట్వెల్వ్ థౌజండ్ టూ ఫిఫ్టీ వస్తుందండి. అన్ని అన్ని sarees మనకి థర్టీ పర్సెంట్ ఆఫ్, ఓన్లీ ఈ వీడియో మటుకే, ఎందుకంటే ఈ త్రీ డేస్ Exhibition SALE కాబట్టి మనకి తక్కువ పడుతుంది. ఇది ట్వెల్వ్ థౌజండ్కి వచ్చేస్తుంది.
సాటర్డే, సండే, మండే
ఇది కూడా బాగుంది.
ఇలా చాలా ఉన్నాయండి. మీకు పర్సనల్గా వీడియో కాల్ కావాలి అంటే బయట ఉన్నవారైతే వీడియో కాల్ చేస్తే మీకు కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తారు. సిటీలో ఉన్నవారైతే తప్పకుండా స్టోర్ని విజిట్ అవ్వండి.
ఇది ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది after discount.
Pure Chanderi
Pure Chanderi ten thousand five హండ్రెడ్కి saree వచ్చేస్తుందండి. ఈ ఈ saree కూడా, ఈ గ్రీన్ కలర్ saree కూడా ten thousand five hundred, pure kora.
Twelve thousand.
కాదు పిన్ని, ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది దాని మీద.
ఓకే,
చందేరి కతాన్ saree అంతా మంచి onion pink black colour weaving.
handloom sarees అండి ఇవి. కాకపోతే కథాన్ కదా కొంచెం ట్రాన్స్పరెంట్ అనేది ఉంటుంది, అంటే మనకి కోరా స్టైల్లో ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్.
ఇప్పుడు మీరు పెట్టుకున్నట్టు పెట్టుకుంటే సరిపోతుందిగా.
సరిపోతుంది.
చందేరిలో బనారస్ స్టైల్ వీవింగ్ అంతేనా?
కాదు, చందేరి చందేరి స్టైల్ వీవే
అది అట్లనే చెప్పాలి, మళ్ళీ తప్పు చెప్పకూడదు.
చెప్పొద్దు.
చందేరిలో Chanderi style weaving, pink colour, silver colour, gold colour, ఇది జరీ బార్డర్. కరెక్ట్ చెప్పానా?
చెప్పాము.
ప్రైస్
చందేరిలో ఆల్ ఓవర్ అండి, స్కర్ట్ బోర్డర్ స్టైలు. ఇక్కడ వచ్చేసి డబల్ బోర్డర్ ఉంటుంది, ఇట్లా వేవ్స్ డిజైన్ లాగా ఒక border, plain traditional Chanderi border ఒకటి.
పిన్ని ఇట్లానే ఈ వీడియో అయిపోతుంది. కానీ బాగుంది కదండి, వచ్చామా చేసామా వెళ్ళామా అన్నట్టు కాకుండా.
అలాగే నువ్వు ఇంకొకసారి ఒకటి చూపించాలి
థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ మనకి జూలైలో ఎగ్జిబిషన్ ఉందండి సత్యభామ. ఇక్కడేనా పిన్ని?
స్టోర్లోనే.
స్టోర్లోనే సత్యభామ డిజైనర్ వీవ్స్లో మనకి ఎగ్జిబిషన్ ఉంది థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్. ఇది మనకి కూకట్పల్లిలో ఉందండి, pillar number seven sixty one కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. రోడ్డు మీదే మీకు పార్కింగ్ కూడా ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా వచ్చి మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది ఆఫ్ అండ్ ఆఫ్ చందేరిలో డిజైనర్ స్టైల్ సారీ. మ్యాక్సిమం మార్కెట్లో
ఇంకా రాలేదు. ఇదేదో పార్టీ కలర్స్ అన్ని మిక్స్ అయ్యి అన్ని కలర్స్ ఉన్నాయి పిన్ని ఇందులో,
పార్టీకి సంబంధం లేదు,
మనకే సంబంధం.
మనకే సంబంధం, మన స్టోర్కే సంబంధం. ఇలా డిఫరెంట్ అది రా సిల్క్, అలాగే రా మ్యాంగోసు,
నేను రా సిల్క్లో ఇవి మస్తు కంఫర్ట్ ఉంటాయి కట్టుకుంటే.
మ్యాంగో పట్టు. ఇవి వచ్చేసి జస్ట్ సెవెన్ థౌజండ్ మాత్రమే. ఈ వీటికి పర్సంటేజ్తో సంబంధం లేదు, ఓన్లీ రా పట్టుకి. ఓకే, కూరలో మనకి ఇలా కూడా ఉంటాయి. బోర్డర్లెస్ కావాలి అంటే ఇలా
భలే ఉంది కదా పిన్ని, లైలాక్ కలర్.
చెక్స్ ఇచ్చేసి మనం మిడిల్గా ఇలా
ఇందులో నాకు ఈ కలర్ బ్లౌజ్ పీస్ కావాలి పిన్ని. అన్ని కలర్స్ ఉన్నాయి కానీ ఈ ఈ కలర్ బ్లౌజ్ లేక ఇలాంటి sarees కట్టుకోలేకపోతుంది.
కట్టుకోలేకపోతున్నాం.
వద్దులే లోపల పెట్టేద్దామని పెట్టేసింది పిన్ని.
బ్లౌజ్ పీస్ వచ్చాక కడదు కానీ బ్లౌజ్ లేదు కదా.
ఇప్పుడు వద్దు లోపల పెట్టేద్దామని పెట్టేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ కౌంటర్కి వచ్చాము. ఈ sarees చూడండి అసలు ఎంత లైట్ వెయిట్, ఇది ప్యూర్ సిల్క్ కోట.
ప్యూర్ సిల్క్ కోట, పైతానీ స్టైల్ అని బార్డర్ అనమాట.
ఇవి మనకి ఇందు మీద దీని మీద కూడా ఆఫర్ ఆ పిన్ని, ఎయిట్ థౌజండ్ ఉంది ఇది.
వీటి మీద కూడా ఆఫరే.
అసలు కట్టుకున్నామా లేదా అన్నట్టు. ఈ చీర చూడండి ఎంత బాగుంది,
టోటల్గా చెప్పాలి అంటే ఒకటి రెండు డిజైన్స్ మీద తప్ప ఎంటైర్ స్టోర్ పైన థర్టీ పర్సెంట్ ఆఫ్ అండి.
కం మనకి థర్టీ.
ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి, ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ sarees అలాగే జెన్యున్ ప్రైజెస్ మీద ఆఫర్స్.
ఇది ఎంత బాగుందో, లంగా కుట్టిస్తే బాగుంటాయి పిన్ని.
ప్యూర్ బెనారస్ పట్టు, ప్రతిదీ హ్యాండ్లూమేనమ్మా, అసలు హ్యాండ్లూమ్ లేకుండా అంటూ ఏదీ లేదు. టిష్యూ
టిష్యూ, టిష్యూలో కూడా ఆఫ్ అండ్ ఆఫ్ లాగా వచ్చింది చూడండి. ఇది డిజైనర్ పీస్ లా ఉంది యాక్చువల్లీ.
డిజైనర్ పీసే చాలా సేల్ చేస్తాము. నేను కూడా ఒకటి తీసుకున్నాను. దీనిలో ఎంత సాఫ్ట్ ఉందో చూడు ఫస్ట్.
అవును చాలా సాఫ్ట్ ఉంది. శారీ అంతా ఇలా డిఫరెంట్గా ఉంది. పైన ఒక కలర్ వచ్చి కింద ఒక కలర్ వచ్చి మధ్యలో ఇలా సిల్వర్ వీవింగ్ వచ్చింది. అండ్ ఇక్కడ మీరు ఒక్కసారి అటు చూస్తే కనుక ఇవన్నీ డిజైనర్ శారీసే అనమాట. పిన్ని ఈ ర్యాక్లో ఉన్నవి ఏంటివి?
ఖాదీ ఖాదీ జామ్దాని sarees ఇవన్నీ.
కాదు, అది జామ్దాని sarees,
ఇవన్నీ మట్కా.
మట్కా.
ఇవన్నీ ఏంటంటే మనకి టిష్యూ సిల్క్స్, అలాగే జామ్దాని టసర్స్, టసర్ జామ్దాని.
వావ్, ఇక్కడ ఉంది. ఇవి అన్ని జామ్దాని, ఆర్గంజా పైన ప్యూర్ జామ్దాని.
ఇవన్నీ ఆర్గంజా. అవి ఏంటంటే మోడాల్ సిల్క్స్, అలాగే గజ్జి సిల్క్స్.
సూపర్. ఇవన్నీ రోలింగ్ చేస్తే మంచి డిజైన్ బయటకు వస్తుంది. అండ్ ఇక్కడ ఉన్నాయి విత్ బ్లౌజ్తో వచ్చే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాన్సీ sarees అనమాట. ఇవి మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ ఉండవండి, ఒక్కొక్కటి different అంటే customize చేసిన Sarees, different designs.
Single piece different design.
ఇవేమో అన్ని థ్రెడ్ వర్క్ వచ్చినాయి,
ఇవన్నీ టస్సర్లో టస్సర్లో hand works,
kantha work,
Kutch work,
mirror work.
ఇదంతా కాంత.
ఇవన్నీ ఒక్కొక్కటి కుట్టడానికి మనకి ఫ్లవర్ వేయడానికి చాలా టైం పడుతుంది వాళ్ళకి.
చాలా టైం పడుతుంది. అలాగే ఇవి ఏంటంటే చాలా జెన్యున్గా బ్లైండ్ స్టూడెంట్స్ చేస్తారు ఇవి.
ఓ
బ్రెయినీ లిపి ఉంటుంది కదా, చూడకుండా చేస్తారు. అలా అయితేనే చేయగలరు. ఇప్పుడు ఇది ఉంది, మనం కళ్ళు ఉన్న వాళ్ళు ఎంత దగ్గర దగ్గరగా ఇలా చేయలేం కదా. చూడు ఇదంతా చూసారంటే ఇదంతా హ్యాండ్ వర్క్, హ్యాండ్తో చేసిన వర్క్.
ఓ
ఇదేమి
ఒక చీర అవ్వడానికి మనకు టూ త్రీ మంత్స్ పడుతుంది ఈజీగా.
పడుతుంది ఈజీగా.
సో రండి, ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని చూపించా. బ్లౌజ్ పీస్లు అన్నారు కదా పిన్ని.
బ్లౌజులు చూపిద్దాం.
అండ్ ఇక్కడ ఉన్నాయి బ్లౌజెస్ ఏంటి పిన్ని? ఇవి కూడా హ్యాండ్ వర్కేనా?
ఇవి టస్సర్ పైన మనకి చూద్దాము. నేను పెట్టుకున్నాను Pure pen Kalamkari blouse pieces అయితే థర్టీన్ హండ్రెడ్ పడుతున్నాయండి.
ఇవి ఒక్క బ్లౌజ్ పీస్ మనకి ఎంత పడుతుంది పిన్ని?
ఇలా ఇది మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా ఉంటాయి.
థర్టీన్ హండ్రెడ్ మీటరా? మీటర్ ఉంటుందా?
Metre one metre thirteen hundred.
ఒకసారి ఉండి పిన్ని, ఇది చూపిద్దాం. ఇది చూడండి, బ్యాక్ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది.
ప్యూర్ టస్సర్ పైన హ్యాండ్ వర్క్, హ్యాండ్తో చేసిన వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ కాదు.
ఈ బ్లౌజ్ పీస్ మనకి ఎంత పడుతుంది?
ఫ్రంట్
Three thousand six hundred.
six hundred.
చాలా వాటి మీదకి వేసుకోవచ్చు, కాకపోతే చూస్ చేసుకునే కలర్ మీ ఇష్టం అన్నమాట.
ఎన్ని వాటి మీదకైనా వేసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు ఫైవ్ సిక్స్ శారీస్కి యూజ్ చేయొచ్చు.
నేనైతే అన్నిటికీ కలిపి కొట్టేస్తాను. నేను ఎక్కువ దేని విత్ బ్లౌజ్ చాలా తక్కువ కుట్టిస్తాను. ఈ బాటిల్ గ్రీన్ చాలా దానికి వస్తుంది. ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉందండి,
వీటిలో ఉన్న కలర్స్ ఉంటాయి కదా, ఈ డిజైన్లో ఉన్న కలర్స్కి ఏ శారీకైనా మిస్ మ్యాచ్ చేసేసుకోవచ్చు మనం.
మనం వేసేసుకోవచ్చు.
సో చూడు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. మీకు ఏదైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేస్తే.
అంటే అన్నీ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయినా అందులో కూడా వేరియేషన్స్ ఉన్నాయి.
ఆహా, ప్యూర్ పెన్ కలంకారీ ఒకటే థర్టీన్ హండ్రెడ్, ఇవన్నీ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఇది ఒక బ్లౌజ్ చూపిస్తాను.
ఇది టస్సర్ కదా,
టస్సర్ పైన మనకి పిటా వర్క్ చేసిన blouse,
పిఠా work blouse.
Back front hands, అది బ్యాక్
wow. ఇప్పుడు ఈ థ్రెడ్ వర్క్ హ్యాండ్తో చేసింది, హ్యాండ్ పెయింటింగ్ వేసి థ్రెడ్ వర్క్ హ్యాండ్తో చేశారు.
హ్యాండ్తో చేసింది, ఇదంతా థ్రెడ్ వర్క్ చేశారు. అలాగే ఇది వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ చేసి పిటా వర్క్ చేశారు. ఇది కూడా పెన్ కలంకారీ చేసి పిటా వర్క్ చేశారు. ఇవన్నీ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
భలే ఉన్నాయి. అండ్ ఇందాక నేను చూపించమన్న sarees ఏవమ్మా ఒకసారి తీవా? చెన్నూరి సిల్క్, ఇవి ఆల్రెడీ కుట్టించినవా?
ఇవన్నీ నేను స్టిచ్ చేయించుకున్నాను. ఎన్ని sarees ఇప్పుడు మా రీల్స్ వీడియోస్కి ఉంటాయి కదా, వాటికి కూడా నేను చాలా బాగా యూస్ చేస్తాను అనమాట వీటిని. ఇదిగోండి, ఇది నేను స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్. ఇది ఒక డిజైన్, ప్యూర్ టస్సర్ పైన హ్యాండ్ వర్క్, పెలింగ్ ప్యూర్ పెన్ కలంకారీ.
ఇది పెన్ కలంకారీ, ఎంత బాగుందో ఈ బ్లౌజ్, చాలా వాటికి వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ.
థర్టీన్ హండ్రెడ్ రూపీసేనండి. ఇది వచ్చేసి మనకి పెన్ కలంకారీ పైన పిటా వర్క్.
ఇది కూడా బాగుంది థ్రెడ్ వర్క్.
ఇది కూడా అంతే, టస్సర్ పైన మనకి హ్యాండ్ వర్క్.
నాతో రండి, నాకు ఈ చీరలు తెగ నచ్చాయి. మీరు పర్మిషన్ ఇచ్చేసారు కదా, ఏదంటే అదే అని చెప్పి.
ఓకే, ఏదంటే అదే.
సో ఈ Chennur silk three thousand four hundred అండి. దీనికి బార్డర్ పెద్దగా వచ్చింది కాబట్టి ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, మిగతావి కొంచెం తక్కువే ఉన్నాయి.
దీని మీద ఆఫర్లు ఉన్నాయా?
వీటికి వచ్చేసి ట్వంటీ పర్సెంటే ఆఫ్ ఉంటుంది.
అసలు భలే ఉంటాయి ఈ చీరలు. ఇది ఎంత బాగుంది పిన్ని design.
అంటే మనకి Almost sixteen హండ్రెడ్కే వచ్చేస్తాయి ఇవి.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ చీర ఇది,
సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది, Eighty rupees.
sixteen hundred eighty rupees. Kalamkari print వచ్చింది.
వీటికి వచ్చేసి మన సింగిల్గా ఇదే మీరు కావాలి అంటే షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి, ఎక్స్ట్రా ఉంటుంది.
పప్పు నాకు సమోసాలు కావాలి పప్పు.
అంటే ఈ చీర
ఆ, చీర కావాలి.
ఇదిగో ఏనుగులు వచ్చాయి.
నే నాకు వద్దు.
సమోసాలు తినేసి ఏనుగులు ఎక్కేసి.
సో ఇప్పుడు సమోసాలు తినేసి ఏనుగులు ఎక్కి ఇంకెళ్ళిపోండి అని చెప్తుంది పిన్ని అనమాట. ఇది మొన్న యశు కొనుక్కుంది, చిలకలూరుపేటలో కొనుక్కున్నావు కదా యశు, ఈ సేమ్ శారీ.
అవునా?
ఈ శారీ ఎంత పడుతుంది పిన్ని మన దగ్గర అయితే?
Sixteen hundred eighty rupees.
Sixteen hundred eighty rupees అట. సూపర్ ఉంది
ఇది కంచి బోర్డర్తో ఉన్నాయి ఇవి.
పిన్ని. ఇప్పుడు నేను బ్లాక్ వేసుకోలేను కాబట్టి ఇది ఒక్కసారి మీరు ఇలా వేసుకొని చూపించవచ్చు కదా, భలే ఉంది.
ఇవి ఎంత పడుతుంది? ఇప్పుడు ఇదే కావాలంటే ఎంతమందికి ఇవ్వగలను నేను?
లేదా స్టాక్
స్టాక్ ఉంది, ఓకే, కాకపోతే ఇదే డిజైన్ అడుగుతారు.
చాలా బాగుంది ఇది. Sixteen hundred and
చాలా డిజైన్స్ ఉన్నాయి. Eighty rupees.
బాగుంది పిన్ని ఇచ్చి.
sixteen hundred and eighty rupees. Super. And కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే బార్డర్ లాగా ఉన్నాయి ఇప్పుడు మీ చేతిలో,
ఇదేంటంటే కాంజీవరం స్టైల్ బార్డరు, ఇవి కొంచెం కాస్ట్ ఉంటాయి. టూ థౌజండ్ సెవెన్ ట్వంటీకి బ్యూటిఫుల్ సారీ.
చాలా బాగుంటుంది. క్లాత్ మెయిన్ చాలా కంఫర్ట్ కదా.
చా ఇది ఏంటంటే చెన్నూరు సిల్క్ మీద వస్తుంది.
ఇంకా కొన్ని ఉన్నాయి చూసేయండి ఇంకా.
అలాగే మనం మోడాల్ సిల్క్స్ చూపించలేదు. మొన్న నీ శారీ చూసి చాలామంది అడిగారు, అప్పుడు సేమ్ మోడల్ లేదు కదా, ఇప్పుడు సేమ్ మోడల్ కాదు, కొత్త మోడల్స్ వచ్చాయి.
అవును, మొన్న నేను రీల్లో కట్టుకొని పెట్టాను కదా, భలే ఉంటుంది ఆ శారీ. దాన్ని ఇంకా బ్లౌజ్ కుట్టలే, మళ్ళీ కట్టుకున్నామంటే ఆ రోజుకి ఏదో అట్లా పేరప్ చేసి వేసుకున్నాను. ఆ కలర్ నాకు బాగా సెట్ అయింది కదా.
బాగా సెట్ అయింది. నేను ఆ రోజే చెప్పా కదా నీకోసమే అన్నట్లుందనేసి.
ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చాయంట చూద్దాం. పిన్ని ఇది ఎంత బాగుంది కదా. ఇది టెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంది. దీని మీద కూడా ఆఫర్ ఉందా?
దీని మీద వచ్చేసి మనకు twenty percent off.
Twenty percent off.
అంటే ఇంకా అసలు మనం బయటికి కూడా తీయలేదు, ఈరోజు మన వీడియోలో చూపిద్దామనే తీసాను.
అసలు ఎంత బాగుందో, కట్టుకుంటే భలే ఉంటుంది.
మోడాల్ సిల్క్కి పిటా వర్క్, అంటే మోడాల్ సిల్క్కి వర్క్ రేర్గా ఉంటుంది కదా.
పిటావర్. సో ఇది కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషను. ఇవన్నీ అసలు సూపర్.
మోడాల్ సిల్క్లోనే హజ్రక్ ప్రింట్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా కొంచెం party wear sarees అనమాట.
సో చూస్తూ ఉంటే చాలా ఉన్నాయి, కొన్ని మటుకి నేను కవర్ చేయగలిగాను, ఇంకా మిగతాయి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కానీ ఎగ్జిబిషన్ మటుకి మర్చిపోకండి, థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ స్టోర్లోనే pillar number seven six one Kukatpally, మీకు మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, పార్కింగ్ కూడా అవైలబుల్. మళ్ళీ కలుద్దాం సత్యభామ డిజైనర్స్.
అబ్రాడ్లో ఉన్న వారికి మనం వీడియో కాల్ చేసి చూపించవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
వేరే కంట్రీలో ఉంటే హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసి చూడొచ్చు.
తప్పకుండా జెన్యూన్ డిస్కౌంట్స్ అండి ఇవి, తప్పకుండా వినియోగించుకోండి, హ్యాపీ ఫీల్ అవుతారు.
ఎస్.